Casting couch ఏ ఇండస్ట్రీని వదలనటువంటి అంశం అది.
ఆ!
సో తాజాగా కేరళలో హేమ జస్టిస్ హేమా కమిటీ ఒక నివేదిక ఇచ్చిన నేపథ్యంలో దాని మీద మంచులక్ష్మి గారు రియాక్ట్ అవుతూ నో చెప్పండి అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
ఏంటి సార్ అసలు casting couch ఏంటి, బాధలు ఏంటి ఇండస్ట్రీకి?
అంటే కేరళలో సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి మహిళల్ని లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారు అని చెప్పి చాలా ఆరోపణలు వచ్చినాయి గతంలో. ఇది ఐదేళ్ల క్రితం జరిగినటువంటి వ్యవహారం. అప్పుడు కోర్టు డైరెక్షన్‌లో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ నివేదిక వచ్చి కూడా చాలా కాలం అయింది. అయితే ఆ కమిటీ నివేదికని బహిర్గతం చేయలేదు వాళ్ళు. అలా హోల్డ్ చేసి పెట్టారు. ఆ కమిటీలో సీనియర్ ఆర్టిస్ట్ శారద గారు కూడా పాల్గొన్నారు. ఆ టైంలో ఆవిడ ఒక మాట అన్నారు. అంటే ఈ కమిటీ ఆహ్, వాళ్ళు వెళ్ళి చాలామందిని కలిసి మాట్లాడారు. మాట్లాడినప్పుడు వచ్చిన అంశాల మీద ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అప్పట్లోనే. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఎవరు ఎవరిని అంటే ఒక వాళ్ళకు వినిపించిన మాట ఏంటంటే, హీరోలు అని చెప్పుకుంటున్నారు గానీ వాళ్ళు జీవితంలో నిజ జీవితంలో విలన్లుగా మారిపోయారు అని చెప్తున్నారు కానీ, హీరోలు, విలన్లు అందరూ విలన్లే అని శారద గారు మాట్లాడారు అప్పట్లో. ఫైనల్‌గా ఇప్పుడు ఆ రిపోర్ట్ బయటకి ఇవ్వాలా? బయటకు రిలీజ్ చేయాలా? వద్దా? అనే సంక్షోభం నుంచి బయటకొచ్చి ఇప్పుడు సీఎం గారు, కేరళ సీఎం గారు అది బయటకి రిలీజ్ చేశారు. కానీ సెన్సార్డ్ కాపీయే బయటకొచ్చింది.
ఓకే.
అంటే చాలా వరకు పేర్లు, గీర్లు లేకుండా పెద్ద హీరోలు ఇబ్బంది పెట్టారు అనే మాట మాత్రమే ఉంది దానిలో. ఎవరి పేరు విడిగా లేదు. మోహన్ లాలా, మమ్ముట్టినా ఈ పేర్లేవీ లేవు. రెండోది, ఇప్పుడు మంత్రివర్గంలో సురేష్ గోపి ఒక మంత్రిగా ఉన్నాడు. ఆయన కూడా ఆ రోజుల్లో హీరోనే. ఆయన అసలు ఈ నివేదిక గురించి పెదవి విప్పటం లేదు, మాట్లాడటం లేదు. ఇది ఒక గొడవ. ఈ రిపోర్టు నేపథ్యంలో ప్రతి ఇండస్ట్రీలోనూ ఉందది, కొ- అక్కడ ఒక్క చోటే కాదు అని అందరూ మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడే క్రమంలో ఇప్పుడు మంచు లక్ష్మి గారు స్పందించారు. స్పందించి దీనికి విరుగుడు అనేది ఏం లేదు, ఇది అన్ని చోట్ల ఉంది, ప్రతి ఇండస్ట్రీలోనూ ఉంది, ఐటీలోనూ ఉంది, రాజకీయాల్లో కూడా ఉంది. కాబట్టి దీనికి చేయవలసిన, దీనికి విరుగుడు మంత్రం ఏమిటంటే నో చెప్పడమే అనేది. సే నో అనేది ఒక స్లోగన్గా మార్చండి అని చెప్పారు. కానీ అన్ని సందర్భాల్లోనూ నో చెప్పే పరిస్థితి ఉంటుందా అనేది ప్రశ్న. ఇది అందరూ అడుగుతున్నది. కాబట్టి దీని నుంచి ఎలా బయటకు తీసుకురావాలి? ఇక్కడ కూడా జరిగింది గతంలో. ఇక్కడ tollywood ఆర్టిస్టులు కూడా చాలామంది మా మీద ఈ ఇది జరుగుతోంది అని. ఈ మధ్య రీసెంట్గా అయితే జయలలిత అనే ఆర్టిస్ట్, క్యారెక్టర్ ఆర్టిస్టు, రాత్రిపూట తలుపులు కొట్టడం అనేది కామన్, మేము అది ఒక సాంప్రదాయంగా మారిపోయింది ఇండస్ట్రీలో అని మాట్లాడింది ఆవిడ.
హ్మ్.
మాట్లాడి ఒక తమిళ్ హీరో, చాలా పెద్ద హీరో వచ్చి తలుపు కొట్టిన సందర్భం నాకు తెలుసు, నేను అనుభవించాను ఆ బాధ అని చెప్పింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
అలాగే అవుట్డోర్ షూటింగ్స్కి వెళ్ళినప్పుడు ఈ రకమైనటువంటి దాడులు, దాడులు కాదు బెదిరింపులే, అంటే మీరు ఖచ్చితంగా ఈ పని చేసి తీరాలి అని ఒత్తిడి తీసుకొస్తున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అది చేయకపోతే అక్కడ క్యారెక్టర్ ఉంటుందో ఉండదో తెలియని పరిస్థితి. మీకు క్యారెక్టర్ ఇస్తున్నాం కదా మేము, మీరు ఆ మాత్రం ఇక్కడ ఒక దారుణం ఏం జరుగుతుందంటే కమిట్మెంట్ అని ఒక అద్భుతమైన పదం ఉంది.
అవును.
ఈ కమిట్మెంట్ అంటే ఏమిటి? నిబద్ధత అని అర్థం. ఇది స్ఫూర్తిదాయకమైనటువంటి పదం భాషగా చూసుకుంటే. దీన్ని తీసుకొచ్చి ఒక దారుణమైనటువంటి యాక్టివిటీకి కమిట్మెంట్ అనేది వాడుతున్నారు.
హ్మ్. అవును.
ఇది అన్ని చోట్ల జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ tollywood లో జరిగినప్పుడు చాలా మహిళా సంఘాలు ముందుకొచ్చి దీని మీద హైకోర్టులో కే రిట్ వేశారు. వేసినప్పుడు హైకోర్టు ఏం చెప్పిందంటే, ఇండస్ట్రీలో ఉన్నటువంటి సంఘాలు, అది మా అసోసియేషన్ కావచ్చు, ఫిలిం ఛాంబరు, వాళ్ళకు ఒక డైరెక్షన్ ఇచ్చింది. మీ సంఘాల నుంచి కొంతమంది ప్రతినిధుల్ని తీసుకుని ఒక కమిటీ వేయండి, ఆ కమిటీ ఆధ్వర్యంలో మొత్తం దర్యాప్తు చేయండి, అంటే అందరి అభిప్రాయాలు తీసుకోండి, ఆ అభిప్రాయాల నివేదికని మాకు పంపండి అని హైకోర్టు డైరెక్ట్ చేసింది. ఆ నివేదిక ఏమైందో తెలీదు, ఆ కమిటీ ఫామ్ చేశారో లేదో తెలీదు. కోర్టు నుంచి ఆ డైరెక్షన్ వచ్చిన తర్వాత ఇంకా తర్వాత ఫర్దర్గా ఏమిటి అనేది ఎవరికీ తెలియదు. దాన్ని అలా తొక్కిపెట్టి ఉంచారు తెలుగు పరిశ్రమలోనే, మన ఫిలిం ఛాంబరే. నిజానికి సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నాడు, గత ప్రభుత్వంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఉండగా జరిగింది అది. ఆయన పట్టించుకోలేదు, ఇప్పుడు వచ్చినటువంటి కొత్త మంత్రి గారు కూడా పట్టించుకోవటం లేదు. వాళ్ళ బాధ్యత అది. అంటే సినిమా రంగంలో జరుగుతున్నటువంటి అన్ని దారుణాల మీద ఫోకస్ చేయటం కోసమే అది ఉంది, ఆ శాఖ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ casting couch మీద వాళ్ళు కమిటీ వేశారా లేదా, రిపోర్ట్ తయారు చేశారా లేదా, ఆ రిపోర్టు కోర్టుకు పంపించారా లేదా అనేది ఫాలో అప్ చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంటుంది, పర్టికులర్గా శాఖకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మాట్లాడట్ల. సినిమా టిక్కెట్ల రేట్లు పెంచమని వీళ్ళు వెళ్ళి అడుగుతారు, వాళ్ళు పెంచుతారు, అవి జరుగుతాయి, వ్యాపారపరమైన వ్యవహారాలన్నీ జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇలాంటి విషయాల్లో ఎందుకు నోరు విప్పరు?
హ్మ్.
కొత్త ప్రభుత్వం అయినా పట్టించుకోవాలి కదా దీన్ని.
హ్మ్.
అందుకని కేరళ రిపోర్టు అది బహిర్గతం చేశారు వాళ్ళు, దానిలో చాలా దారుణమైన అంశాలు ఉన్నాయి, ఇవన్నీ డిస్కషన్కి వస్తున్నాయి. కానీ ఇక్కడ Tollywood లో ఆ రోజున కోర్టు డైరెక్షన్లో వచ్చినటువంటి నిర్ణయం ఏదైతే కమిటీ వేసి వాళ్ళు అందరి అభిప్రాయాలు తీసుకుని పంపించమన్నారు, ఆ పని జరిగిందా లేదా అని కనుక్కోవడం అనేది జరగాలి.
హ్మ్.
ఇప్పుడు మంచు లక్ష్మి గారు అయినా కానీ ఎవరైనా కావచ్చు, ఇప్పుడు ఆవిడ బ్రదరే మా అధ్యక్షుడిగా ఉన్నాడు ఇక్కడ, మంచు లక్ష్మి గారి బ్రదరే విష్ణు గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆవిడ ఆయన్ని అడ్రస్ చేసి, బాబు గతంలో Tollywood లో ఈ ఆరోపణలు వచ్చినప్పుడు సీనియర్ ఆర్టిస్ట్ అన్నపూర్ణ గారు కూడా అడ్మిట్ చేశారు, ఇలాంటివి జరగటం అనేది కామనే, నాకు తెలుసు అని ఆవిడ అడ్మిట్ చేశారు ఒక ఇంటర్వ్యూలో.
హ్మ్.
నిజానికి ఇది ఇప్పటి సమస్య కాదు. ఇండస్ట్రీ మెడ్రాస్లో ఉన్నప్పుడు ప్రారంభ దశలో కాంచనమాల గారి మీద కూడా జరిగింది ఇది.
హ్మ్.
జెమినీ వాసన్ గారు స్ట్రైట్గా ఆయనే పాల్గొన్నాడు ఆ ఎపిసోడ్లో అని కూడా కథనాలు ఉన్నాయి. ఆవిడ్ని చాలా టార్చర్ పెట్టారు, ఆవిడని కాంట్రాక్ట్ పేరుతో బెదిరించారు, రకరకాలుగా కంట్రోల్లోకి తీసుకునే ప్రయత్నాలు జరిగినాయి, బ్లాక్మెయిలింగ్ జరిగింది ఆ రోజున కూడా. అప్పటి నుంచి ఈ కల్చర్ ఉంది.
హ్మ్.
కొంతమంది ఒక సీనియర్ మోస్ట్ డైరెక్టరు ఆ రోజుల్లో, అంటే ఈ casting couch ఇక్కడ Tollywood లో గొడవ జరిగినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. అంటే ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న వ్యవహారం కదా, అంటే సాంప్రదాయంగా మాట్లాడుతున్నారు వీళ్ళు, ఇది సహజమే కదా, దీని గురించి గొడవ చేయటం ఏమిటి అని.
<laughs> హ్మ్.
అంటే మేము కమిట్మెంట్ అడుగుతున్నప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి మేము సర్వ్ చేస్తున్నాం కదా, మీకు ఇది మాకు అది అన్న పద్ధతిలో పెడుతున్నాం కదా, ఎందుకు ఇది గొడవ చేస్తున్నారు అన్న టోన్లో ఇద్దరు ముగ్గురు మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక నిజంగా సీరియస్గా పట్టించుకోవాల్సిన అంశం. అన్ని చోట్ల ఉన్నమాట వాస్తవమే, కానీ నో చెప్పినా నో చెప్పినా కంట్రోల్లోకి తీసుకునే ప్రయత్నం జరుగుతోంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కలకత్తాలో ఒక డాక్టర్ రేప్ జరిగింది, రేప్ మర్డర్ జరిగింది.
హ్మ్.
అది అదొక రేపు, సాధారణంగా రేపు ఏదో ఉద్రేకంలో చేసిన పని అన్నట్టుగా ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం జరుగుతోంది.
హ్మ్.
కానీ అది అలా లేదు అనేది, తొమ్మిది మంది పైన పాల్గొన్నారు దానిలో అనేది ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి వార్త.
హ్మ్. హ్మ్.
దీనికి అమ్మాయిని రేప్ చేయటం అనే ప్రోగ్రాంతో వెళ్ళలేదు వీళ్ళు, అది జరిగింది కానీ అది కాదు వాస్తవం. ఆ అమ్మాయి అక్కడ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి చాలా విషయాల మీద ఓపెన్ డయాస్ల మీద రియాక్ట్ అయ్యేది సోషల్ మీడియాలో.
హ్మ్.
ఆ రియాక్షన్స్ కంట్రోల్ చేయటంలో భాగంగా అమ్మాయి మీద దాడి జరిగింది.
హ్మ్.
సో ఎక్కడైనా ఇదే జరుగుతుంది. ఇప్పుడు సే నో అన్న వాళ్ళ మీద ఇంకేదైనా దాడి జరగచ్చు ఇక్కడ కూడా.
హ్మ్. అంటే ఇండస్ట్రీలో ఇప్పుడు తనన్నట్టుగా సే నో అని ప్రతి ఒక్కరూ చెప్పుకుంటూ వెళ్తూ ఇండస్ట్రీలో సస్టైన్ అవ్వగలరా? అసలు కెరియర్ అనేది వాళ్ళు అసలు ఎస్టాబ్లిష్ చేసుకోగలరా?